అందరికీ నమస్కారం. ఈరోజు కథని రచించినది శ్రీగారు. బయట ఏదో గొడవ జరుగుతుంటే బయటకు వచ్చింది వెన్నెల. ధర్మ ఎవరో ఒక కుర్రాడి కాలర్ పట్టుకుని ఏదో మాట్లాడుతున్నాడు. చుట్టుపక్కల అందరూ గుమిగూడారు. ఆ పక్కనే ఒక 16 ఏళ్ల పిల్ల ఏడుస్తుంది. చూచాయిగా వెన్నెలకి విషయం అర్థమైంది. ధర్మ ఆ అబ్బాయిని కొట్టడానికి చెయ్యెత్తి ఎదురుగా ఉన్న వెన్నెలని చూసి ఆగిపోయాడు. ఒక చెయ్యి నడుం కానించి ఒక పక్కగా నిలబడి అతన్ని చూస్తూ ఉంది. ఆ చూపుతోనే ధర్మ గుండె జారింది. మాటలు తడబడుతున్నాయి. అప్పటి వరకు సీరియస్గా ఆ అబ్బాయికి వార్నింగ్ ఇచ్చినవాడు సడన్గా మెత్తబడేసరికి అందరూ ఆశ్చర్యంగా చూశారు. ఏమైంది ధర్మ? అది ఒక్క నిమిషం అంటూ వెన్నెల దగ్గరికి వచ్చాడు. నువ్వు లోపలికి వెళ్ళు అంటాడు. ఏ, ఎందుకు? వెళ్ళు వెన్నెల. నేనుంటే నీకు నచ్చటం లేదా? నచ్చకపోవటం కాదు, నువ్వుంటే నేను సరిగ్గా మాట్లాడలేకపోతున్నాను. ప్లీజ్, నేను 10 నిమిషాల్లో వచ్చేస్తాను. సరే, త్వరగా వచ్చేయి అంటుంది వెన్నెల అని వెన్నెల లోపలికి వెళ్ళిపోయింది. ధర్మ గట్టిగా ఊపిరి తీసుకుని వెనక్కి వచ్చాడు. చెప్పరా, ఏంటి నీ ప్రాబ్లం? నేను ఆ అమ్మాయిని లవ్ చేస్తున్నాను అంటాడు ఆ అబ్బాయి. లవ్ చేసేవాడివి నరుకుతా చంపుతా అని ఆ బెదిరించడం ఏంట్రా? మరేం చేయమంటావన్నా, అది నన్ను పట్టించుకోవటం లేదు, అందుకే. నోర్ముయ్ వెధవా, ఆడపిల్ల ప్రేమ గెలుచుకోవాలి అంటే ముందు మనసు గెలుచుకోవాలి. అంతేకాని ఇలా చంపుతా అని వెంటపడకూడదు. నీ ప్రేమ నిజమైతే ఆ అమ్మాయి ఒప్పుకునే వరకు ఇబ్బంది పెట్టకు. కాదు కూడదు అని మళ్ళీ ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేశావంటే నరికి పోగులు పెడతాను, అర్థమైందా? పో, బుద్ధిగా చదువుకో. రేయ్ పంపించండి. సరే అన్నా. ధర్మ అక్కడి నుండి ఇంటి లోపలికి వచ్చాడు. వెన్నెల ఇక్కడ కనిపించకపోయేసరికి టెర్రస్ మీదకొచ్చాడు. బట్టలు ఆరబెడుతూ కనిపించింది. నవ్వుతూ దగ్గరికొచ్చి తన చేతిలో ఓని తీసుకుని తన నడుం చుట్టూ బిగించి వేసి దగ్గరికి లాక్కున్నాడు. వెన్నెల నవ్వుతూ తననే చూస్తూ ఉంది. అసలేముంది నీ కళ్ళలో? నీ చూపులు బాణాల్లా గుచ్చుకుంటాయి తెలుసా అంటాడు. ఇంకా ఇంకా ఏంటి? నువ్వు చూస్తుంటే నేను సెటిల్మెంట్స్ కూడా సరిగ్గా చేయలేను. ఆ టైంలో మాత్రం నా ఎదురుగా రామాకు, అర్థమైందా? కానీ ఎలా? నిన్ను చూడకపోతే నాకు పొద్దుపోదే. నువ్వేమో నేను లేవకుండానే బయటికి వెళ్ళిపోయావు, అందుకే బయటికి రావాల్సి వచ్చింది అంటుంది వెన్నెల. ధర్మ తన కళ్ళలోకి చూస్తూ దగ్గరికి జరిగాడు. తను కళ్ళు మూసుకుంది. వెచ్చని అతని శ్వాస దగ్గరయ్యే కొద్దీ గుండె వేగంగా కొట్టుకోవటం మొదలైంది. వెన్నెల మొహంలో టెన్షన్ చూసి నవ్వొచ్చింది అతనికి.
తన మొహాన్ని రెండు చేతులతో పట్టుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. తను కళ్ళు తెరిచి చూసింది. తనని గుండెలకి హత్తుకున్నాడు. ప్రేమ అంటే ఏమిటో తెలియని నా లైఫ్లోకి కొత్త అందాన్ని తీసుకొచ్చావు. Thanks Vennela. Life long నీతో ఇలాగే హ్యాపీగా ఉండాలి. ఆ మాటకి తనకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. బలవంతాన కన్నీళ్ళని ఆపుకొని మౌనంగా ధర్మాని హత్తుకుంది. ప్రేమను మాత్రమే కాదు ధర్మ, నా బాధ్యతని కూడా నువ్వే నెరవేర్చాలి. నువ్వు నాకు చేయబోయే సహాయానికి నేనేం ఇవ్వలేను. నేనే నీకు బహుమతిగా మారి రుణం తీర్చుకుంటాను అని మనసులోనే మూగగా రోదిస్తుంది తను. తన బాధ ధర్మ మనసుని తాకిందో ఏమో, తన మొహాన్ని చేతుల్లోకి తీసుకుని కళ్ళలోకి చూస్తున్నాడు. ఏమైంది ధర్మ అని అడుగుతుంది. నువ్వు నిజంగా సంతోషంగానే ఉన్నావా? అలా అడుగుతావేంటి? నేను చాలా సంతోషంగా ఉన్నాను, కానీ ఒక్కటే బాధ అంటుంది. ఏంటి? నువ్వు కనీసం ముద్దు కూడా సరిగ్గా పెట్టడం లేదు. మన లవ్ స్టార్ట్ అయ్యి వారం రోజులు అవుతుంది. ఎన్ని స్వీట్ మెమోరీస్ ఉండాలి అంటుంది వెన్నెల. వద్దు వెన్నెల, ఒక్కసారి పెదవుల సంగమం మొదలైతే అది శరీరాల వేడిని చల్లార్చే వరకు ఆగదు. నువ్వు నా భార్యగా నా సొంతం కావాలి, ఇలా కాదు అంటాడు. భార్యగానా? ధర్మ పెళ్లి వరకు ఆలోచిస్తున్నాడు. నాతో పెళ్లి జరిగితే ఆ తర్వాత తన లైఫ్లోకి ఇంకెవ్వరినీ రానివ్వడు. నా వల్ల తను జీవితాంతం బాధపడాల్సిన పరిస్థితి కల్పిస్తున్నానా అని ఆలోచిస్తూ ఉంటుంది. వెన్నెల, ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదు ధర్మ. ఇప్పుడైనా నీ గురించి చెప్పు వెన్నెల. నీకు ఎవరూ లేరు అన్నావు, ఓకే. బట్ ఇప్పటి వరకు నువ్వున్న ఊరు, పెంచిన మనుషులు ఎవరైనా ఉంటే చెప్పు, వాళ్ళ పర్మిషన్తోనే పెళ్లి చేసుకుందాం అంటాడు. ఎవరూ లేరు ధర్మ, చెప్పానుగా నాకు నువ్వు తప్ప ఎవరూ లేరు అని. అన్నా? హా వస్తున్నా వెన్నెల, కొంచెం పనుంది, బయటికి వెళ్ళొస్తాను అంటుంది. ధర్మ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెన్నెల అక్కడే కూలబడింది. అప్పటికే మేఘం కమ్ముకున్న ఆకాశం చిన్న చిన్న చినుకులుగా మొదలయ్యి వర్షంగా మారింది. అప్పటి వరకు దాచుకున్న దుఃఖం ఒక్కసారిగా బయటికి వచ్చింది. ఏడుస్తూ అక్కడే కూర్చుండిపోయింది వెన్నెల. ఆ తర్వాత కట్ చేస్తే ఏవో మాటలు వినిపించి భరత్ గది నుంచి బయటికి వచ్చాడు. భాను ఫోన్లో మాట్లాడుతూ కనిపించడంతో అక్కడే నిలబడి చూస్తున్నాడు. సరుకు ఎక్కడి వరకు వచ్చింది? సారీ సార్, కొంచెం లేట్ అవుతుంది. లేట్ అవ్వటం ఏంటి? సరుకు బయలుదేరుతుందని మీరు చెబితేనే కదా అమౌంట్ మీకు ట్రాన్స్ఫర్ చేశాను.
అవును సార్, కానీ చిన్న ప్రాబ్లం. త్వరలోనే మీ సరుకు మీకు చేరుతుంది. Trust me. Okay, త్వరగా కానివ్వండి. లేట్ అయిందో నేనేంటో మీకు తెలుసు కదా, నామరూపాలు లేకుండా చేస్తాను. అలా జరగదు సార్. ఓకే అని ఫోన్ కట్ చేసి కోపంగా సోఫాలోకి విసిరి కొట్టాడు. భరత్ దగ్గరికొచ్చి భుజం మీద చేయి వేశాడు. ఎవరు అంటాడు. ఇంకెవరు, డబ్బిచ్చినోడు ఊరుకుంటాడా? అంతా ఆ అమ్మాయి వల్లే. ఛ, ఇన్ని రోజులు గుట్టుగా సాగిన మన బిజినెస్ ఆ పిల్ల వల్ల రిస్క్లో పడింది. అది దొరికితే గాని మనకి మనశ్శాంతి ఉండదు. రిలాక్స్ బాను, సిటీ మొత్తం వెతికించు. ఎలాంటి ఆధారం లేని చిన్న పిచ్చుక పిల్లరా అది. ఎన్నాళ్ళని దాక్కుంటుంది? ఏదో ఒకరోజు బయటపడక తప్పదు. ఈలోపు మన గురించి నిజాలు ఎవరికైనా చెప్పేస్తే అంటాడు బాను. అది సహాయం కోసం ఎవరి దగ్గరికి వెళ్ళినా మన చేతికి చిక్కినట్టే. వ్యవస్థ మొత్తం మన చేతుల్లోనే ఉంది. తప్పించుకునే అవకాశమే లేదు. అలాగే దానికి ఎవరి సహాయం అందదు కూడా. అసలు ఇదంతా ఆ కమిషనర్ వల్ల వచ్చింది. పిల్ల దొరికింది అప్పగిస్తానని మండపానికి రమ్మన్నాడు. తీరా మనం వెళ్ళేసరికి అది పారిపోయింది. అది మనకి ఎంత ఇంపార్టెంటో తెలిసి కూడా అంత నిర్లక్ష్యంగా ఉన్నాడు. వదిలే బాను, మనం ఇప్పుడు ఆలోచించాల్సింది ఆ కమిషనర్ గురించి కాదు, ఆ అమ్మాయి గురించి. ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా ఒక వ్యక్తి లోపలికొచ్చాడు. సార్, కార్యకర్తలందరూ మీ గురించి ఎదురు చూస్తున్నారు. వస్తున్నా, నువ్వెళ్ళు. అలాగే సార్. బాను, క్యాబినెట్ మీటింగ్ పూర్తయ్యాక వచ్చి మాట్లాడతాను, నువ్వెళ్ళు అంటాడు భరత్. ఓకే భరత్. బాను వెనక గుమ్మ నుంచి బయటికి వెళ్ళిపోయాడు. భరత్ బయటికి వచ్చాడు. కార్యకర్తలందరూ ఎంపీ భరత్ కుమార్ గారికి జిందాబాద్ అంటూ నినాదాలు అందుకున్నారు. మంచికి మారుపేరులా మొహం పెట్టి రెండు చేతులు జోడించి అందరికీ నమస్కారం పెడుతూ ముందుకు వచ్చి కారులో కూర్చున్నాడు. గన్మెన్ల బందోబస్తుతో కారు ముందుకు దూసుకుపోయింది. ఆ తర్వాత కట్ చేస్తే వర్షం తగ్గిన తర్వాత టెర్రస్ మీద నుంచి కిందికి దిగి బట్టలు మార్చుకుని హాల్లో కూర్చుంది వెన్నెల. ఆలోచనలు తనని మనశ్శాంతిగా ఉండనివ్వటం లేదు. ఆ ఆలోచనల నుండి బయటపడాలని పక్కనే ఉన్న రిమోట్ తీసి టీవీ ఆన్ చేసింది. న్యూస్లో ఎంపీ భరత్ కుమార్ కనిపించటంతో అలానే చూస్తూ ఉంది. అసలేం జరుగుతుందండి? ఒక పక్క డ్రగ్స్ మాఫియా, ఇంకో పక్క ఉమెన్ ట్రాఫికింగ్, మరో పక్క హ్యూమన్ మాఫియా. అసలేం జరుగుతుంది దేశంలో? ఆడపిల్లలకి రక్షణ లేకపోతే రేపు ఆ ఆడపిల్లని మ్యూజియంలో వెతుక్కోవాల్సి వస్తుంది. దీని గురించి నేను క్యాబినెట్ మీటింగ్లో చర్చించాను. ఇప్పటికే ఉన్న చట్టాలు కాకుండా కొత్త చట్టాలు తీసుకురాబోతున్నాం.
తప్పు చేసిన వాడెవడు తప్పించుకోలేడు. అలాగే వాళ్ళకి పడే శిక్షని చూసి ఇంకొకడు తప్పు చేయడానికి భయపడేలా చట్టాన్ని రూపుదిద్దుదాం అని చెప్తూ ఉంటాడు. వెన్నెల కోపంగా టీవీ ఆఫ్ చేసి రిమోట్ విసిరి కొట్టింది. ఎన్ని చట్టాలు తెచ్చి ఏం లాభంరా? ఆ చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకుని మీరాడుతున్న రాజకీయ నాటకాన్ని ఎవరూ బయట పెట్టలేరనే కదా మీ ధైర్యం. చచ్చినా మిమ్మల్ని వదిలిపెట్టను అని కోపంగా పైకి లేచి గదిలోకొచ్చి బెడ్ మీద కూర్చుంది. ఎదురుగా ధర్మ ఫోటో కనిపించేసరికి సంతోషంతో పాటు బాధ కూడా కలుగుతుంది తనకి. జీవితాంతం నీతో కలిసి బ్రతకాలని ఉంది ధర్మ, కానీ వాళ్ళు నన్ను ఏ క్షణంలో అయినా పట్టుకోవచ్చు. వాళ్ళ చేతికి దొరికితే నన్ను ప్రాణాలతో ఉండనివ్వరు. నా బాధ్యతని నీ ద్వారా నెరవేర్చాలి. నా ప్రేమ ద్వారా నిన్నొక వ్యవస్థకి వ్యతిరేకంగా మార్చబోతున్నాను. తప్పే చేస్తున్నాను, ఒప్పే చేస్తున్నాను నాకు తెలీదు ధర్మ. నా ప్రాణాలు పోయినా నువ్వు మాత్రం నా బాధ్యతని వదలకూడదు. అందుకే నా ప్రేమతో పాటు ఈ శరీరాన్ని కూడా నీ సొంతం చేయాలి అనుకుంటున్నాను. నాకు వాళ్ళని ఎదిరించి నిలబడే సత్తువ లేదు. వేరే దారి లేక ఇలా చేయాల్సి వస్తుంది అని ఏడుస్తూ బెడ్ మీద పడుకుంది. వర్షంలో తడవటం వల్ల అప్పటికే వణుకు మొదలైంది తనకి. దుప్పటి కప్పుకొని అలానే బెడ్ మీద నిద్రపోయింది. రాత్రి ఇంటికి వచ్చిన ధర్మకి వెన్నెల బయట కనిపించలేదు. రోజూ తనొచ్చే వరకు బయటే నిలబడి ఎదురు చూసే తను కనిపించకపోయేసరికి ఏమైందో అన్న ఆలోచనలతో లోపలికి వచ్చాడు. తన గదిలో దుప్పటి కప్పుకొని చలికి వణుకుతూ కనిపించింది. దగ్గరికొచ్చి నుదుటి మీద చేయి పెట్టి చూశాడు. జ్వరంతో ఒళ్ళు కాలిపోతుంది. వెన్నెల, ఏమైంది? ఉదయం బానే ఉన్నావుగా? పర్లేదు ధర్మ, మామూలు జ్వరమే. ఒళ్ళు కాలిపోతుంటే మామూలు జ్వరం అంటావేంటి? డాక్టర్ దగ్గరికి వెళ్దాం అంటాడు. వద్దు ధర్మ, నువ్వు నా పక్క నుండు చాలు అంటుంది. అలా ఉంటే జ్వరం తగ్గుతుందా? అవును, తగ్గిపోతుంది. ధర్మ ఒడిలో తలపెట్టుకుని కళ్ళు మూసుకుంది. తన దగ్గరున్న ఫీవర్ టాబ్లెట్ వేసి పాలు కలిపి తాగించాడు. కాసేపటికి తను నిద్రపోయింది. పక్కనే కూర్చుని తల నిమురుతూ ఉన్నాడు ధర్మ. ఆ తర్వాత కట్ చేస్తే ఉదయం వెన్నెలకి మెలకువ వచ్చింది. ధర్మ తన చెయ్యి పట్టుకుని పక్కనే కూర్చుని కనిపించాడు. ఎలా ఉంది వెన్నెల? బానే ఉంది. నువ్వు రాత్రంతా నిద్రపోలేదా? నువ్విలా జ్వరంతో ఉంటే నాకు నిద్ర ఎలా పడుతుంది? వెన్నెల ఏడుస్తూ ధర్మాని హత్తుకుంది. సారీ సారీ ధర్మ అంటుంది. ఏయ్, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? ఏం లేదు, నా వల్ల నువ్వు చాలా ఇబ్బంది పడుతున్నావు కదా, అందుకే అంటుంది. ఇబ్బందేం లేదు, ఇప్పుడు ఓకే కదా? లేకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్దామా? వద్దు, నేను బాగానే ఉన్నాను. సరే ఫ్రెష్ అయ్యిరా అంటుంది. ధర్మ అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు. వెన్నెల ఆలోచిస్తూనే వాష్రూంలోకి వెళ్ళింది. తన పాకెట్ నుండి ఫోన్ తీసి ఎవరికో కాల్ చేసింది. మాస్టారు, నేను.
అమ్మా, నువ్వు బానే ఉన్నావా? నీకేమైందో అని చాలా టెన్షన్ పడుతున్నాను. ప్రస్తుతం నేను క్షేమంగానే ఉన్నాను మాస్టారు, కానీ ఎన్నాళ్ళో తెలీదు. బుజ్జి, నువ్వెంత రిస్క్లో ఉన్నావో అర్థమవుతుంది. వాళ్ళు నీకోసం అన్ని చోట్ల వెతుకుతూ ఉంటారు. జాగ్రత్తగా ఉండరా. భయపడకండి మాస్టారు, నేను జాగ్రత్తగానే ఉంటున్నాను. పిల్లలు ఎలా ఉన్నారు మాస్టారు? నీ గురించే కలవరిస్తున్నారమ్మా, అక్కెప్పుడొస్తుంది అని అడుగుతున్నారు. నేను త్వరలోనే వచ్చేస్తాను. వాళ్ళు జాగ్రత్త మాస్టారు. సరేనమ్మా, వాళ్ళని నేను చూసుకుంటాను, నువ్వు జాగ్రత్త. అలాగే మాస్టారు, ఉంటాను అని ఫోన్ కట్ చేసి మళ్ళీ ఇంకో నెంబర్కి కాల్ చేసింది. అవతల ఒక అమ్మాయి లిఫ్ట్ చేసింది. హలో సురేఖ, నేను. చెప్పు వెన్నెల, ఎక్కడి వరకు వచ్చింది? ధర్మని ప్రేమని ఒప్పుకున్నాడా? హుమ్ అంటుంది. సూపర్, నెక్స్ట్ మన ప్లాన్ ప్రకారం చేద్దాం. ఇంకా అంతా ఆ ధర్మాన్ని చూసుకుంటాడు. తప్పు చేస్తున్నామేమో అనిపిస్తుంది సురేఖ. ధర్మని ప్రేమ పేరుతో మోసం చేస్తున్నామేమో అని. వెన్నెల, నీ మానసిక పరిస్థితి నేను అర్థం చేసుకోగలను. కానీ మనం ఇప్పుడు ఆలోచించాల్సింది ధర్మ గురించి కాదు, నీ చేతుల్లో మిగిలి ఉన్న జీవితాల గురించి. నాకేమైనా అయితే ధర్మ తట్టుకోలేడు సురేఖ. నా మీద అంత ప్రేమను పెంచుకున్నాడు. మనకు కావాల్సింది కూడా అదే కదా. ధర్మ నీ ప్రేమ కోసం ఏమైనా చేయగలిగే సిచ్యువేషన్కి రావాలి. అప్పుడే మనం అనుకున్నది జరుగుతుంది. వెన్నెల మౌనంగా ఉండిపోయింది. వెన్నెల, నువ్వు చేస్తుంది మంచి పని. నిజం తెలిసిన తర్వాత ధర్మ ఖచ్చితంగా అర్థం చేసుకుంటాడు. దీనికోసం ఇప్పటికే నువ్వు చాలా కోల్పోయావు. నీ జీవితాన్ని మాత్రం కోల్పోకు. అంతా మనం అనుకున్నట్టు జరిగితే ధర్మకి నీ ప్రేమని శాశ్వతంగా అందించగలవు. అలా జరగకపోతే అంటుంది వెన్నెల. వెన్నెల, నీ సిచ్యువేషన్ నేను అర్థం చేసుకోగలను. మన ప్రయత్నం మనం చేద్దాం. మిగతాది ఆ దేవుడి దయ. ధర్మ ప్రేమ నిన్ను కాపాడుకుంటుంది అన్న నమ్మకం నాకుంది. నువ్వు అదే నమ్ము. ఆ నమ్మకమే నీ విజయానికి తొలి అడుగు అవుతుంది. సరే సురేఖ, ఉంటాను. సరే బాయ్ వెన్నెల. ఫోన్ కట్ చేసి ఆలోచిస్తూ ఉండిపోయింది. లేదు, నేనిలా బలహీనపడకూడదు. ఎలా అయినా వాళ్ళ దుర్మార్గాల్ని బయటపెట్టాలి. లేదంటే ఇంకా ఎంతమంది జీవితాలు నాశనం చేస్తారో అని మనసులోనే ఒక దృఢ సంకల్పం ఏర్పరచుకుని కళ్ళు తుడుచుకుంది. తను స్నానం చేసి బయటకు వచ్చేసరికి ధర్మ గదిలోకి వచ్చాడు. అతను దేనికోసమో వెతుకుతున్నట్టు కనిపించింది. తన దగ్గరున్న ఫోన్ గుర్తొచ్చి నెమ్మదిగా దాన్ని సోఫాలో పడేసింది. ధర్మ, ఏం వెతుకుతున్నావు?
ఫోన్ వెన్నెల ఎక్కడ పెట్టానో గుర్తుకు రావటం లేదు, సోఫాలో ఉన్నట్టుంది చూడు అంటుంది. హో ఇక్కడుందా, సరే నువ్వు కిందికొస్తావా, టిఫిన్ ఇక్కడికి తీసుకురానా? వద్దు నేనే వస్తాను. ఓకే కమ్ అంటాడు. ఇద్దరూ కలిసి కిందికొచ్చారు. ధర్మ మనుషులందరూ వెన్నెల చుట్టూతా చేరి ఎలా ఉంది అని కుశల ప్రశ్నలు మొదలుపెట్టారు. వాళ్ళు తన మీద చూపిస్తున్న ప్రేమకి అభిమానానికి వెన్నెల మనసు అర్థమైంది. ధర్మ తనని కూర్చోబెట్టి టిఫిన్ తినిపిస్తున్నాడు. ఒకవైపు ధర్మ ప్రేమ, మరోవైపు తన ముందున్న లక్ష్యం, రెండూ తనని చిత్రవద చేస్తున్నాయి. రోజు రోజుకు తన మీద ధర్మ పెంచుకుంటున్న ప్రేమకి వెన్నెలలానే కరిగిపోతుంది తను. ఆ తర్వాత కట్ చేస్తే, వెన్నెల వెన్నెల. ఏంటి ధర్మ, బయట అందరూ హోలీ ఆడుతుంటే నువ్వు ఇంట్లో ఏం చేస్తున్నావు? అమ్మో, ఆ రంగులన్నీ మీద పడితే వదిలించుకోవటం కష్టం, నేను రాను బాబు. ఏం పర్లేదురా ధర్మ, వద్దు అని తను వారిస్తున్నా వినకుండా బయటికి తీసుకువచ్చి తన మీద రంగులు పూశాడు. వెన్నెల కోపంగా చూస్తూ రంగులు తీసుకుని ధర్మ వెంట పరిగెత్తింది. లోకల్ ఛానల్ వాళ్ళు అక్కడ జరిగే హోలీ హంగామాని లైవ్ టెలికాస్ట్ చేస్తున్నారు. కాలనీలో అందరూ వెన్నెలని ధర్మాన్ని చూసి ముచ్చట పడుతున్నారు. పరిగెత్తి పరిగెత్తి ఒక చోట ఆగిపోయారిద్దరు. ఆయాసంతో రొప్పుతూ అక్కడే కూలబడ్డారు. దాహంగా ఉంది ధర్మ. ఆ మజ్జిగ తాగొస్తాను. ఏయ్ ఆగు, అది మజ్జిగ కాదు భంగు అంటాడు. భంగా అంటే? అంటే లిక్కర్ టైప్ అన్నమాట. తాగితే మత్తు నశాలానికెక్కి ఏం చేస్తున్నామో కూడా మనకి తెలీదు. అవునా, అయితే ఖచ్చితంగా తాగి తీరాలి అంటుంది. వెన్నెల వద్దన్నానా? ప్లీజ్ ధర్మ, కొంచెం తాగుదాం. ఏంటి నువ్వు చాక్లెట్ కోసం మారం చేసి చిన్నపిల్లలా చేస్తున్నావు? సరే ఉండు తీసుకొస్తాను. ధర్మ ముందుకు వెళ్ళి భంగు కలపని మజ్జిగ తీసుకువచ్చి వెన్నెల చేతికి ఇచ్చాడు. తను నవ్వుతూ ఒక సిప్ చేసి ధర్మ వైపు చూసింది. మజ్జిగలానే ఉందే, అది మజ్జిగే కదా అని మనసులోనే అనుకుంటూ నవ్వుకుంటాడు ధర్మ. ఈసారి వెన్నెల వెళ్ళి ఇంకో గ్లాస్ తీసుకువచ్చి ధర్మ చేతికిచ్చింది. ఇప్పుడు నువ్వు తాగు అంటుంది. ఏంటి నాకేం వద్దు అంటాడు. ప్రేమగా నా చేతితో ఇస్తుంటే తాగను అంటావా? పో, నేను నీతో మాట్లాడను. వద్దు వెన్నెలా. ఏం, నేను తాగాను, బానే ఉన్నాను కదా, నీకెందుకు భయం? అబ్బా, నువ్వు తాగింది మజ్జిగ, ఇప్పుడు నువ్వు తీసుకొచ్చింది భంగు, నీకెలా చెప్పాలి? అమ్మో, నిజం చెబితే మళ్ళీ తాగుతా అని మారం చేస్తుంది. ఏంటి తెగ ఆలోచిస్తున్నావు? తాగు ధర్మ ప్లీజ్.
తాగకపోతే వదిలేలా లేదు. సరే ఇటివ్వు అని వెన్నెల చేతిలో గ్లాస్ తీసుకుని తాగేశాడు. వెన్నెలకి తెలుసు ధర్మ తనకి భంగు ఇవ్వలేదని. కావాలని అతనితో ఆ భంగు తాగించింది. కొద్దిసేపటికే ధర్మకి మత్తెక్కడం ఆరంభమైంది. మనిషి మనసు గాలిలో తేలిపోతున్న ఫీలింగ్. వెన్నెలని చూస్తూ దగ్గరికి వస్తుంటే తను ఇంటి లోపలికి పరిగెత్తింది. ధర్మ కూడా తన వెనుకే పరిగెత్తాడు. మెట్లెక్కుతూ గదిలోకి వెళ్ళి తలుపు చాటుగా నిలబడింది తను. ధర్మ లోపలికి రాగానే డోర్ క్లోజ్ చేసి అక్కడే నిలబడింది. ఆ చప్పుడికి వెనక్కి తిరిగి చూశాడు. తన ముందు ఒక అజంతా శిల్పంలా నిలబడింది వెన్నెల. అప్పటికే మత్తు పూర్తిగా తనని కమ్మేయటంతో ఏం చేస్తున్నాడో కూడా తెలియకుండా వెన్నెలని హత్తుకుని పెదవులని అందుకున్నాడు. గాఢమైన చుంబనం, ఊపిరి సలపని ధర్మ కౌగిలి ఉక్కిరి బిక్కిరి చేస్తుంది తనని. ధర్మని దూరంగా నెట్టి సిగ్గుపడుతూ పక్కకి వెళ్ళబోతుంటే చెయ్యి పట్టుకోబోయి ఓని పట్టుకుని లాగాడు. ధర్మ తాకిడికి అది ఒక్కసారిగా ఊడి తన చేతిలో ఉండిపోయింది. వెన్నెల అలానే నిలబడి ఉంది. ధర్మ దగ్గరికి వచ్చి వెనక నుండి కౌగిలించుకొని మెడవంపులో ముద్దు పెట్టాడు. ఒళ్ళు జల్లుమంది తనకి. కళ్ళు మూసుకొని ధర్మ ప్రతిస్పర్శని మనస్ఫూర్తిగా ఆస్వాదిస్తుంది. తనని ఎత్తుకుని బెడ్ మీద పడుకోబెట్టి తనని పూర్తిగా ఆక్రమించుకున్నాడు. తొలి కలయికలోని మధురానుభూతిని ఆస్వాదిస్తూ పూర్తిగా ధర్మకి సొంతమైంది వెన్నెల. అందరూ భంగు తాలూకా మత్తులో స్పృహ లేకుండా పడి ఉన్నారు. వెన్నెల మాత్రం ఆ రాత్రంతా ధర్మకి స్వర్గసుఖాలు అందించి అతని గుండెల మీద పడుకుని అతని రూపాన్ని కళ్ళల్లోనూ మనసులోనూ నింపుకుంటుంది. కాసేపటికి స్నానం చేసొచ్చి అద్దం ముందు నిలబడింది. తన మొహంలో సంతోషం కన్నా బాధ ఎక్కువగా కనిపిస్తుంది. ధర్మ దగ్గరికొచ్చి నుదుటి మీద ముద్దు పెట్టి ప్రేమగా తన మొహాన్ని తడుముతుంది. ఇదే మన మొదటి ఆఖరి కలయిక కావచ్చు ధర్మ. రేపుదయం ఈ వెన్నెల గురించి నీకు అన్ని నిజాలు తెలుస్తాయి. అంతా విని నన్ను అర్థం చేసుకుంటావో అపార్థం చేసుకుంటావో తెలీదు. ఇక అంతా నీ చేతుల్లోనే ఉంది ధర్మ. ఇందులో నా ప్రేమ కంటే నా స్వార్థమే ఎక్కువగా కనిపించొచ్చు నీకు. కానీ అక్కడ కొన్ని జీవితాలు ప్రశ్నార్థకంగా మారకూడదు. అందుకే నేను ఇలా చేయక తప్పటం లేదు. నన్ను క్షమించు ధర్మ అని అతని గుండెల మీద ముద్దు పెట్టుకొని అలానే హత్తుకుంది. I love you, love you so much. రేపు నీకు అన్ని నిజాలు చెప్పేస్తాను. ఇక ముంచినా తేల్చినా భారం నీదే. ఆ తర్వాత కట్ చేస్తే ఉదయం ధర్మకి మెలకువ వచ్చింది. తల బరువుగా అనిపించటంతో తల విదిల్చి చుట్టూ చూశాడు. అసలేం జరిగిందో కాసేపు అర్థం కాలేదు తనకి. కళ్ళు మూసుకొని జరిగిందంతా గుర్తు చేసుకోవడానికి ప్రయత్నిస్తూ కాసేపు తర్జన భర్జన పడ్డాక అప్పుడు గుర్తొచ్చింది తనకి.
తను వెన్నెల ఒక్కటైన విషయం గుర్తుకు రావడంతో కంగారుగా వెన్నెల కోసం వెతికాడు. తను గదిలో కనిపించలేదు. తప్పు చేశానని బాధపడుతూనే వాష్రూంలోకి వెళ్ళి షవర్ ఆన్ చేసి నిలబడ్డాడు. కాసేపటికి ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చి వెన్నెలకి ఎలా ఎదురుపడాలా అన్న ఆలోచనతోనే కిందికి దిగాడు. తన మనుషులందరూ ఉసూరుమని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని కనిపించడంతో దగ్గరికొచ్చి నిలబడ్డాడు. ఏంట్రా అలా కూర్చున్నారు? ఒక్కడివే వచ్చావు, వదినం మీదన్నా ఆకలేస్తుంది, త్వరగా రమ్మను. అదేంటి వెన్నెల కిచెన్లో లేదా? అసలు రూమ్ నుండి బయటికి రాందే కిచెన్లో ఎలా ఉంటుంది? ఏమంటున్నారా? తను గదిలో లేదు. ఏంటి గదిలో లేదా? మరెక్కడికి వెళ్ళినట్టు? టెర్రస్ మీద ఉండుంటుందన్నా, ఉండు నేను చూసొస్తాను అని రాజు టెర్రస్ మీదకి వెళ్ళి చూశాడు. అక్కడా తను కనిపించకపోయేసరికి ఇల్లంతా వెతికి ధర్మ దగ్గరికి వెళ్ళి తను కనిపించలేదని చెప్పాడు. అందరూ తలో పక్క వెతుకుతూ కాలనీ మొత్తం తిరుగుతున్నారు. ఎక్కడా తన జాడ కనిపించకపోవటంతో ధర్మలో టెన్షన్ మొదలైంది. రాత్రి అలా జరగటం, ఉదయాన్నే వెన్నెల మాయమవ్వటంతో తన తొందరపాటు వల్ల వెన్నెల తనని అపార్థం చేసుకుని వెళ్ళిపోయిందేమో అన్న భయం మనసుని కమ్మేసింది. బాధగా అక్కడే కూలబడిపోయాడు. అందరూ తన చుట్టూ చేరి తనని ఓదారుస్తున్నారు. ఇంతలో ఒక 10 ఏళ్ల కుర్రాడు పరిగెత్తుకుంటూ వచ్చి ధర్మ ఎదురుగా నిలబడి ఆయాసంతో రొప్పుతూ ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడు. ధర్మ ఆ కుర్రాడికి వాటర్ తాగించి శాంతపరిచాడు. ఇప్పుడు చెప్పు, ఏమైందిరా? అక్కడ శవం. ఏంటి? ఎక్కడా? స్కూల్ పక్కనన్నా. ధర్మతో పాటు కాలనీ వాళ్ళు కూడా అక్కడికి పరిగెట్టారు. అక్కడ రక్తపు మడుగులో అతి భయంకరంగా చంపబడిన శవం అందరి గుండెల్లో గుబులు పుట్టించింది. దొరా అన్నా, మన దొరని ఎవరో చంపేశారన్నా. ధర్మ అక్కడే కూలబడిపోయాడు. అన్నా అన్నా అంటూ వెంట తిరిగే తన అనుచరుడి చావుతో పాటు వెన్నెల ఏమైందో తెలియని పరిస్థితి ధర్మని పూర్తిగా కృంగదీశాయి. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.